హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మీ అందరికీ ముందుగా ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని, అయోధ్యలో స్వామి ప్రతిష్ట మీ అందరికీ తెలిసిందే కాబట్టి స్వామి ప్రతిష్ట రోజు, స్వామి టెంపుల్ ఓపెనింగ్ రోజు నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. తమలపాకుల మీద స్వామిని నామంతో ఇలా పూజ చేసుకున్నాను. అయితే నాకు ముందుగా అక్షతలు అయితే అందలేదండి. స్వామి ప్రతిష్ట రోజే కరెక్ట్గా గుళ్ళో నుంచి నాకు స్వామి అక్షతలు అయితే దక్కాయి. చాలా బాధపడ్డాను రాలేదని చెప్పేసి, కానీ ఎలాగో స్వామి ఆశీస్సులతోటి నాకు అక్షతలు దక్కాయి. చాలా సంతోషంతో స్వామి పూజ అయితే మొదలు పెట్టుకొని మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు 5 దీపాలతోటి స్వామిని అయితే ఇలా సేవించుకున్నాను. ప్రసాదం స్వామికి ఇష్టమైన వడపప్పు పానకం ప్రసాదంతో స్వామిని ఇలా ఆరాధించాను. అయితే అయోధ్యలో స్వామి నామం మారుమ్రోగుతూ ఉండంగా టీవీలో మనం అందరం చూసాము, స్వామి ఆశీస్సులు పొందాము. స్వామి ఆశీస్సులతో పాటు మోడీ గారిని అసలు చాలా గొప్పగా మనం ఇది చేసుకోవాలి. చాలా సంతోషం అనిపించింది. చాలా పట్టుదలతోటి ఇన్నేళ్ల కృషి, చాలామంది త్యాగాలు, ఇవన్నీ మన తెలుగు వాళ్ళగా సాధించుకున్నందుకు, మన స్వామిని ఇలా ప్రతిష్ఠించుకున్నందుకు అందరం ఎంతో పండగ వాతావరణంతో అయితే ఈరోజు చాలా గొప్పగా ప్రతి టెంపుల్లో కూడా గొప్పగా స్వామి ఆశీస్సులతోటి చాలా బాగా సంతోషంగా జరుపుకున్నాము. టీవీలో చూసిన పులకరించిపోతూ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఇంకెంత స్వామి ఆలయంలో ఉన్న వాళ్ళకి ఇంకెంత సంతోషంగా ఉండి ఉంటుందో, టీవీలో చూసిన మనకైతే ప్రతి ఇంటికి స్వామి అక్షంతలు వచ్చినాయి అని అంటే స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉన్నాయని భావించి ఇది పొద్దునైతే టెంపుల్కి వెళ్ళడానికి అయితే కుదరలేదండి. ఇంట్లోనే స్వామిని చూస్తూ లైవ్ ప్రోగ్రామ్స్ చూస్తూ అలా ఉండిపోయాము. ఇక సాయంత్రం అయితే మాకు దగ్గరలో కోదండరామాలయం ఉందని చెప్పాను కదా, అక్కడ స్వామిని అలంకరణ, అభిషేకాలు పొద్దున్నుంచి అభిషేకాలు జరుగుతున్నాయంట. ఇంకా స్వామి అలంకరణ పూలతోటి దీపాలతోటి చాలా బాగా అయితే చేశారు.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గ మన హిందూ మతాన్ని గొప్పతనాన్ని గొప్పగా చాటి చెప్పే విధంగా ఈరోజు చాలా గర్వంగా సంతోషంగా కూడా ఉంది. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి అందరికీ స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఆ రాముడి ఎంత గొప్పతనాన్ని మీ అందరూ తెలుసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియో మీ దాకా వస్తుంది.
తారకనామము నీ శుభనామము తలచిన చాలును పరవశ. జయ రామ మనసున మల్లెలు మాలికలల్లి అలరించు రామ జయ రామ రఘురామ మనిషికి మనుగడ నీవేనయ్యా, మన్మథ రూపము నీవయ్యా. అయ్యా మన్మథ రూపము నీవయ్యా. జన్మ ధన్యములే.
అయోధ్యవాసి రామ దశరథ.
మీకోసం ఆగుతున్నాం.